అందరికీ నమస్కారం అండి. మన యొక్క వీడియో కంటెంట్ మీ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. గత ప్రభుత్వం చేసిన మంచిని కొనియాడుతూ ప్రజెంట్ కూటమి ప్రభుత్వం చేస్తున్న దారుణాలను, దాష్టికాలను, ఈ యొక్క నిరంకుశ పాలనను ఎండగడుతూ ఎప్పటికప్పుడు కూడా మనం వీడియోస్ ఈ కంటెంట్ మీదనే మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మనిషి అన్నాక మానవత్వం అనేది ఉండాలి, నిజాయితీ ఉండాలి, జవాబుదారీతనం అనేది ఉండాలి ఖచ్చితంగా. అది ఎవరికైనా కూడా సొసైటీలో బతకాలన్నా లేదు మన కుటుంబ పరంగా తీసుకున్న జవాబుదారీతనము అంటారు. ఇది డెఫినెట్గా ఉండాలి. ఎంతవరకు మనము నీతిగా మాట్లాడుతున్నాం, నిజాయితీగా మాట్లాడుతున్నాం, ఏ మేరకు ప్రజల్ని మెప్పించగలుగుతున్నాం మన మాటల్లో అనేది ఖచ్చితంగా ఒక బాధ్యత, ఒక జవాబుదారీతనం అనేది ఆ యొక్క యూట్యూబర్కి కూడా ఉండాలి. ఎందుకు నేను ఈ విధంగా ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది అంటే, సమాజము ఏ విధంగా విషతుల్యం అయిపోయిందో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారనంటే, కొంతమంది బాబుగారి సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది గురించి మాట్లాడుకుంటే, కులగజ్జితో కొట్టుకుంటున్న కొంతమంది గురించి మాట్లాడాలి అనుకుంటే, బాబుగారు ఎటువంటి పాలనను అందించినా కూడా వీళ్ళు సమర్థిస్తూనే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు అమలు చేయకపోయినా, హత్యా రాజకీయాలు చేస్తూ ఉన్నా, వెన్నుపోట్లు పొడిచి అధికారంలోకి వచ్చినా, లేదు కుట్రలు కుతంత్రాలతో అధికారంలోకి వచ్చినా, ఏ ప్రతిపక్ష నాయకుడిని అంతం చేయాలని చెప్పేసేసి వాళ్ళ క్యాడర్కి పిలుపునిచ్చిన, ఇటువంటి రాక్షసత్వాన్ని సంతరించుకుంటున్న ఈ యొక్క సమాజం అనాలా, రాజకీయాలు అనాలా, ఇంత విషతుల్యం అవుతుంటే వీటిని సమర్థిస్తున్న వాళ్ళు ఎవరు అంటే వీళ్ళ పార్టీకి సంబంధించి, అలాగనే కులగజ్జితో కొట్టుకుంటున్న కొంతమంది జాంబీలు అనాలా, లేకపోతే బానిస కుక్కలు అనాలా. ఎందుకు ఇటువంటి భాషను వాడాల్సి వస్తుంది అంటే, ఒక మనిషిగా మానవత్వంతో రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల మీద నువ్వు నిజాలు మాట్లాడలేకపోతున్నావు, మానవత్వాన్ని కోల్పోతున్నావు. నీ నాయకుడిని కోసము మానవత్వాన్ని వదిలేసేసి పశుతత్వాన్ని సంతరించుకొని నువ్వు మళ్ళీ సపోర్ట్ చేస్తున్నావు ఖండించకుండా అనేసి అంటే ఏమనాలి? నీ నాయకుడిని సపోర్ట్ చేసుకునే వరకే వదులుతున్నావా అంటే కాదే, ఇక్కడ సమాజాన్నే భ్రష్టు పట్టించే విధంగా అసలు ఏమీ జరగనంతగా ఆయన పరిపాలన సుపరిపాలనగా చిత్రీకరించే ప్రయత్నము ఈ యొక్క బానిస కుక్కలు చేస్తున్నాయి అంటే ఇక ఏమనాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఏ మేరకు మంచి చేశారు అనేసి ఎస్బీఐ అట్లాడితే నివేదికలు ఇస్తున్న వేళ పార్లమెంటు సాక్షిగా కూడా నిర్మలా సీతారామన్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, రాష్ట్ర పరిధిని మించి అప్పులు చేయలేదు అని చెప్పి పార్లమెంటు నుంచి కూడా అప్రిషియేట్ చేస్తూ చాలా నివేదికలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఉద్దేశించుకుంటూ ఏ విధంగా పొగుడుతున్నారు ఈరోజు అందరూ చూస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క బానిస కుక్కలకు పాపం జీర్ణించుకోలేకపోతున్నాయి అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు మీ నాయకుడిని సపోర్ట్ చేయండి, తప్పు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలనే ప్రయత్నంతో, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలనే ప్రయత్నంతో సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా నిజాలు చెప్పలేక ఒక అసత్య జీవితాన్ని మీరు కొనసాగిస్తున్నారు అంటే మీ వల్ల సమాజానికి ఎంత చేటు అనేది ఒకసారి అందరూ ఆలోచించుకోవాలి. ఒక రాష్ట్రము అభివృద్ధి బాటలో నడవాలంటే ఈ కులతత్వ మతతత్వ రాజకీయాలు అనేది ఏ మాత్రము ఉండకూడదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తున్నది ఎవరు అంటే వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన సంపన్నులు చాలా మంది ఉన్నారు కదా. మనం చూసాం సార్వత్రిక ఎన్నికల టైంలో అయితే గనక ఒక ప్రబుద్ధుడు, ఎన్ఆర్ఐ ప్రబుద్ధుడు మాట్లాడిన మాట, ఓటు మనకు వెయ్యకుంటే రెండు లక్షలు పెట్టి ఆ కుటుంబాన్ని కొనేయండి అన్ అన్ని అంత పెద్దటి సంపన్నులు ఈరోజు ఒక విష ప్రచారాన్ని కొనసాగించుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం కూడా భ్రష్టు పట్టించడానికి కొన్ని బానిస కుక్కలను వదిలేశారు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో అసత్య ప్రచారం చేయమని అంటే మరి ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, కొన్ని పచ్చ మీడియాలు తీసుకున్నా, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తీసుకున్నా కూడా బానిస తత్వాన్ని సంతరించుకొని ఇక సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా విషతుల్యంగా మార్చేస్తున్నాయి అంటే వీటి వల్ల ఎంత చేటు సమాజానికి అని మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నా. ఇటువంటి బానిస కుక్కలు ఎవరైతే ఉంటారో వీళ్లకు సాధ్యమైనంత వరకు మనుషులు దూరంగా ఉండండి, మంచి ఏందో తెలుసుకోండి, ఎవరి పాలన సుపరిపాలన అనేసి ఒకసారి ఆలోచించగలగాలి. వైఎస్ఆర్సీపీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి చేసిందా అనేసి అంటే ఎవరు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి చేసేసింది అని చెప్పేసి ఎవరు అనరు. అక్కడక్కడ కూడా పాలనాపరంగా కొన్ని పొరపాట్లు జరుగు పాలనాపరంగా కొన్ని పర పాలనాపరంగా కొన్ని పొరపాట్లు జరిగి ఉండవచ్చు కాక, ఉన్న టైం ఎంత, ఆయన ఎంతవరకు చేయగలిగారు, చే ఏ విధంగా చేసి చూపించారు అనేది కళ్ళ ముందు ఇన్ని సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కొంతమంది వాగుతూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, ఏం చేయలేదు, దోచేశాడు, దాచేశాడు అనేసి మాట్లాడితే, పార్లమెంటు సాక్షిగా లెక్కలున్నప్పుడు ప్రజలకు ఎంత పంచారు అనేసి ఒక లెక్క పక్కగా ఉన్నప్పుడు కడుపుకు మరి ఏందిని మాట్లాడుతున్నారో మీరు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడున్న గవర్నమెంట్ స్కూల్స్ ఒకప్పుడు ఏ విధంగా పాడిపోడిపోయే దశకు వచ్చేసాయి, చెట్లు ఏ విధంగా మలిచేటివి, ఆడపిల్లలు కనీసం వాష్రూమ్ వెళ్ళాలంటే ఎంత దూరం వెళ్ళేవాళ్ళు, ఇది ఎవరు డెవలప్ చేశారు? నాడు నేడు కింద ఎన్ని బడులు డెవలప్ చేశారు? మెడికల్ హాస్పిటల్స్ తీసుకుంటే గనక ఎంత మెరుగైన వైద్యము, ఆ మెడికల్ హాస్పిటల్స్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది, మెడికల్ కాలేజీల డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది. నాలుగు పోర్ట్లు కట్టాడే జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక పోర్టు కూడా రూపకల్పన లేదు. అలాంటిది నాలుగు పోర్ట్లు జగన్మోహన్ రెడ్డి గారు కట్టి చూయించారు. ఇంకా కొంచెం ఫినిష్ కావాల్సి ఉంది. అలాగే కరెంటు పరంగా తీసుకున్న ప్రతి దాంట్లో కూడా ఆయన పేదలకు చేయూత ఇవ్వడం కావచ్చు, అలాగే అమ్మ ఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, జగనన్న గోరుముద్ద కావచ్చు, ఇటువంటివన్నీ కూడాను ఆయన ఏ విధంగా ఈ ఈ నాలుగున్నర సంవత్సరంలో ఏ విధంగా ఆయన అమలు చేశారు, చేసి చూయించారు, ప్రజల అకౌంట్కి డైరెక్ట్గా కొన్ని లక్షల కోట్లు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పథకాల కింద వాళ్ళకి ఇచ్చారు, ఇవన్నీ కూడా కళ్ళ ముందర చూస్తున్నప్పటికీ కూడా దాచేశారు, దోచేశారు, పారిపోయేశారు. ఇటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఒక పెద్ద మనిషి నిన్న మాట్లాడుతున్నాడు. ఆయన ఆర్కే గారు ఒక సంస్థను నడుపుతున్న, ఒక పేపర్ని, ఒక టీవీ సంస్థను నడుపుతున్న ఆర్కే గారు ఒక ఆర్టికల్ రాశారు. ఆయన ఏదైతే ఒక ఆర్టికల్ రాశారో ఆదివారము, అందులో మొత్తం చదువుకుంటే గనక, మొత్తం చదివి లాస్ట్కు ఎండింగ్ వస్తే గనక ఏం మాట్లాడుతున్నాడు? చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేస్తేనే నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసేసి ఏ విధంగా ఒక పేపర్ అధినేత, బాధ్యత కలిగిన పేపర్ అధినేత ఈ విధంగా మాట్లాడగలుగుతున్నారు? ఇవన్నీ ఆలోచించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా విష సర్పాల మధ్యలో ఉన్నారేమో, విష పడగల నీడలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారేమో అని చెప్పి అనిపించక మానదు. ఏ సైడ్ నుంచి ఏ విషనాగు వచ్చి కాటేస్తుందో అనే ఒక విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జీవితం ఉంది అంటే మరి ఎవరి కోసము? ప్రజల కోసం కాదా? చంద్రబాబు నాయుడికైనా మరొకరికైనా ఒక సామాజిక వర్గానికైనా దేని గురించి ఆయన విరోధము, ఏ విషయంలో విరోధపడ్డారు అని అంటే ఖచ్చితంగా రాజకీయ పరంగానే కదా విరోధము. ఆధిపత్య పోరు అని అంటారు కదా, పర్సనల్ గడ్జు ఏం లేదు కదా. చంద్రబాబు నాయుడు తీసుకున్నా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకున్నా, ఇటువంటి పచ్చ ఛానల్కి తీసుకున్నా, ఒక సామాజిక వర్గానికి తీసుకున్నా కూడాను పర్సనల్ గడ్జు అయితే లేదు కదా. పేదవాడికి అండగా నిలబడాలి, పేదవాడి భవిష్యత్తు అనేది అభివృద్ధి బాటలో నడిపించాలి, ఒక విద్యార్థిని ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలి అని ఏదైతే సంకల్పించి జగన్మోహన్ రెడ్డి గారి అడుగులు ముందుకేశారో, సాధ్యమైనంత వరకు ఆయన ఆ బాధ్యతను నిర్వర్తించారో, ఇక ఈ యొక్క పచ్చ ఛానల్స్కి కావచ్చు, అలాగనే చంద్రబాబు నాయుడికి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గంలో సంపన్నులకు కావచ్చు, మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ నేతగా ఎక్కడ ఎదిగిపోయి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడో, ఇటువంటి వాడు మాకు ఉంటే గనక మా ఆటలు సాగవు అని చెప్పేసేసి ఈరోజు సాక్షాత్తు ముఖ్యమంత్రి ఎన్నిసార్లు మాట్లాడారు, భూస్థాపితం చేసేయాలి శాశ్వతంగా అని. ఈ పత్రికలు ఏ విధంగా మాట్లాడుతున్నాయి, వీళ్ళ క్యాడర్ ఏ విధంగా మాట్లాడుతుందో ఒకసారి ప్రజలు ఆలోచించుకోగలగాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అంత థ్రెట్ ఉండడానికి కారణం ఏంటి అంటే గనక ఖచ్చితంగా పేద ప్రజల పక్కన నిలబడమే ఆయన చేసిన పాపమా నేరమా అని అడగాల్సి వస్తుంది. ఈమె బాధ్యత కలిగిన హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు. హోమ్ మినిస్టర్ గారు శాసన మండలిలో ఏం మాట్లాడుతున్నారు? విజయసాయి రెడ్డి గారికి ఇక చురకలు, ఈమె ఈమె దృష్టిలో విజయసాయి రెడ్డి గారికి చురకలు అంటించే విధానం అనుకున్నదో ఏమో కానీ తన హూందాతనాన్ని కోల్పోయేసేసి ఆమె మాట్లాడుతున్న మాటలేంది అంటే గనక విజయసాయి రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ ఈమె మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే మనశ్శాంతిలో శాంతి లేదంట, ఇటువంటి మాటలు మాట్లాడుకుంటూ, అంటే ఎవరిని ఉద్దేశించి ఈవిడ మాట్లాడుతున్నారు? ఇంకా ఏదో మాట్లాడింది ఆవిడ. ఆ మాటలు చూస్తుంటే అసలు నాకు చూడబుద్ధి కావట్లా. ఒక బాధ్యత కలిగిన హోమ్ మినిస్టరు శాసన మండలిలో ఇటువంటి మాటలు మాట్లాడుకుంటూ మరి ఏ విధమైన మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మరి ఆంధ్ర రాష్ట్రానికి? మళ్ళీ ఆ యొక్క స్పీకర్ గారు ఇటు లేని వ్యక్తి గురించి ఇక్కడ మాట్లాడకూడదు అనేసి ఆవిడకి చెప్తే, అతగాడు నా దగ్గరకు వచ్చారండి అంటే శాంతి గారి భర్త గారు ఈమె దగ్గరికి వెళ్ళి సహాయం కోరారంట, కాబట్టి మాట్లాడుతుందంట. శాసన మండలిలోన మాట్లాడాల్సింది ఇటువంటి మాటలు? శాసన మండలిలోకి వెళ్ళి ఇటువంటి భార్యాభర్తల గొడవల గురించో అక్రమ సంబంధాల గురించో మాట్లాడమని మిమ్మల్ని శాసన మండలికి పంపిస్తున్నారా? రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాల మీద మీకు రెస్పాన్సిబిలిటీ లేదు. నిన్న కూడా అనకాపల్లికి సంబంధించి ఒక అమ్మాయి రేప్కు గురి కాబడితే మీ సొంత నియోజకవర్గానికి సంబంధించి అనకాపల్లిలో ఒక అమ్మాయి రేప్కు గురి కాబడితే అమ్మాయికి న్యాయం చేయాలనే ఆలోచన లేదు, శాంతి భద్రతల మీద మీకు దృష్టి లేదు. మళ్ళీ జ విజయసాయి రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ స్త్రీవి నువ్వు, మళ్ళీ సాటి స్త్రీని కించపరిచే విధంగా నువ్వు విజయసాయి రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ ఏం మాట్లాడుతున్నావు? మనశ్శాంతిలో శాంతి లేదు అనేసి మాట్లాడుతున్నావు. ఇది ఈ విధమైన గంటలే కొట్టమ్మా నువ్వు, అసెంబ్లీలో గంటలు ఇలానే కొట్టు, ఇంక నిన్న అనాలి అసెంబ్లీలో ఈ విధంగానే గంటలు కొట్టు, శాసన మండలిలో ఈ విధంగానే గంటలు కొట్టు, గంటలు కొట్టి కొట్టే కదా ఈరోజు హోమ్ మినిస్టర్ అయ్యారు.
ఒక ఆడదాన్ని గౌరవించకుండా సాటి ఆడదానికి ఈ విధంగా కించపరిచి మాట్లాడుతుంటే ఇక ఏ విధంగా మిమ్మల్ని గౌరవించాలి మేము? అంతేకాకుండా ఈయన యనమల రామకృష్ణుడు అంటారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వాలంట. దేనికి? అసెంబ్లీకి రాకుండా బయట ప్రెస్ మీట్ పెట్టాడు కనుక ప్రివిలేజ్ నోటీస్ ఇస్తాము. ఎందుకు ఇస్తారు మీరు? ఏ ఏ కారణం చేత ప్రివిలేజ్ నోటీస్ ఇస్తారు? అసెంబ్లీలో ఏదైనా అసభ్యకరంగా మాట్లాడినా, రచ్చ చేసినా, ప్లకార్డులు పట్టుకొని ఇక స్పీకర్ని కానీ అక్కడున్న సభ్యుల్ని కానీ పెద్ద ఎత్తున డిస్టర్బ్ చేసినా, లేదు కొట్టుకున్నా, అటువంటి టైంలో ఒక ప్రివిలేజ్ నోటీస్ ఇస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఎక్కడ కూడా అసభ్యకరంగా మాట్లాడలేదే. మరి ఈ యొక్క సంప్రదాయాన్ని కూడా తెరలేపుతున్నారు రామకృష్ణుడు గారు. మరి ఆ శాసన మండలి సాక్షిగా ఆమె మాట్లాడిన మాటలేంటో ఆమె మీద సాక్షాత్తు హోమ్ మినిస్టర్ మీద ప్రివిలేజ్ నోటీస్ అనేది ఇవ్వండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో ఇక కూరగాయల ధరలు పెరిగిపోయినాయి, టమాటాల ధరలు పెరిగిపోయినాయి, ఉల్లిపాయల ధరలు పెరిగిపోయినాయని ఇష్టం ఇష్టం వచ్చినట్లు ఇక అసత్య ప్రచారాలు చేసుకుంటూ వచ్చారు కదా ఈ యొక్క బానిస కుక్కలు. ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి ఉల్లి రేట్లు కానీ, కూరగాయల రేట్లు కానీ, ఇకపోతే టమాటాల రేట్లు కానీ. ఇవన్నీ కనుక ఒకసారి పరిశీలించి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ముఖ్యమంత్రి కాకూడదు ఎప్పటికి కూడా. ఇలా సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయి ఉండాలి. కాబట్టి ఆ ముఖ్యమంత్రి ప్రజలను చూసినా చూడకపోయినా, హత్య రాజకీయాలు జరిగినా, లేకపోతే ఇక విధ్వంస రాజకీయాలు చేసినా, సంక్షేమ పథకాలు అమలు చేయకపోయినా, ఇంకా ఈ యొక్క నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగినప్పటికీ, కూరగాయల ధరలు పెరిగినప్పటికీ, వరదలు వచ్చి ప్రజలు కొట్టకపోయినప్పటికీ, ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయము అందకపోయినా కూడా వీళ్ళు ఇక ప్రతిదీ కూడా దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే, దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి సాకు చూయించుకుంటూ మీ యొక్క దరిద్ర బొట్టు బతుకులు ఇలానే కొనసాగించేస్తారా? ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా, మరి మీకు దమ్ము ధైర్యము ఉంటే బటన్ నొక్కండి, సంక్షేమ పథకాలు బటన్ నొక్కండి. ఎగతాళి చేశారు కదా, బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని. మీకు ఆ దమ్ము ఆ ధైర్యము ఉంటే ఇక పవన్ కళ్యాణ్తో సహా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కొడుకు, ఇక ఆ బటన్లు నొక్కండి. మరి మద్యంలో ఏదో అవినీతి జరిగిపోయింది, ఈ బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసేసి నిత్యము కూడా ఇటువంటి విషయం చిమ్ముకుంటూ ఆ బ్రాండ్లకు సంతకం చేసింది ఎవరు, దాంతో టైఅప్ చేసింది ఎవరు, రికార్డులు ఎత్తుకొని మాట్లాడండి. పద్నాలుగు కంపెనీలతో ఈ యొక్క లిక్కర్ తయారు చేసే పద్నాలుగు కంపెనీలతో ఏ విధంగా నువ్వు టైఅప్ కుదుర్చుకున్నావు, ఈ బ్రాండ్లు ఏ విధంగా తిరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు గారిని కదా క్వశ్చన్ చేయాల్సింది. వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు రెండు నెలలు అవుతారు, రెండు నెలలు కావస్తున్నా కూడా మరి అదే మద్యాన్ని ఎందుకు మళ్ళీ సర్క్యులేట్ చేస్తున్నారు, అమ్ముతున్నారు అదే రేట్లకు?
అంత అవినీతి జరిగి ఉంటే వస్తానే ఆ మద్యాన్ని బ్యాన్ చేసేసి కొత్త మద్యం తీసుకొని వచ్చి వదిలి ఇంత అవినీతి జరిగింది అని చెప్పేసేసి అధికారికంగా ప్రకటించి దాని మీద చర్యలు తీసుకోవాల్సింది వదిలేసేసి ఇప్పుడు మాటలు, తప్పుడు కూతలు, తప్పుడు వాగ్దానాలు. మీ దగ్గర ఆధారాలు ఉంటే బయటపెట్టి మాట్లాడాలి. కొంతమంది బానిస కుక్కల్ని పెంచి పోషించుకుంటూ ఒక అసత్య ప్రచారం చేయమని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలోకి వదిలేసేసి మీడియాను కూడా పెంచి పోషించుకుంటూ సోషల్ మీడియాలోను కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని పెంచి పోషించుకుంటూ ఒక అసత్య ప్రచారానికి కొన్ని లక్షల కోట్లు మీరు ఖర్చు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారం చేయమని అంటే మరి ఏమనాలి మిమ్మల్ని? సమాజాన్ని విషతుల్యం చేసుకుంటూ ఇష్టం వచ్చినట్లు అడ్డమైన వాగుడు వాగుకుంటూ ప్రజల జీవితాలతో ఆడుకుంటూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడవనివ్వకుండా ఇటువంటి వాళ్ళు కదా సమాజానికి చీడ పురుగులు. ఇంత అన్యాయం ఏంటి? ఇంత అక్రమం ఏంటి? మనుషులు కదా మీరు అసలు. It's okay అండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.